హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఇది నీకు ఒక గొప్ప అవకాశం. నీ సాయి కళ్ళల్లోకి ఒక్కసారి చూడమ్మా. నీ కోరిక తీరకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు నీకు తెలియజేస్తాను తల్లి. నీ కోరికలు తీరకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవి నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఈరోజు నీకు ఈ గురువారం నాడు ఈ సాయి అందిస్తున్న గొప్ప అవకాశాన్ని ఒక్కసారి చేజార్చుకోకుండా విని చూడమ్మా. ఈరోజు నీ మనసులోని కోరికని నాతో పంచుకున్నావు. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే వెంటనే తీర్చే బాధ్యత ఈ సాయిది. ఎందుకంటే నువ్వు ఎంతో శ్రద్ధగా భక్తితో ఈరోజు నా ముందుకు వచ్చి నువ్వు అనుకున్నది సాధించాలి అని ఎంతో ప్రేమగా నా ముందు అడుగుతున్నావు తల్లి. అందుకే నీకు ఈ అవకాశాన్ని అందిస్తున్నాను. నీ కోరిక తీరకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిని నువ్వు సర్దిద్దుకుంటే నీ జీవితంలో నువ్వు ఏది అనుకుంటే అది జరిగిపోతుందమ్మా. తల్లి, మనసులో ఉన్న ఆలోచనలు ముందు బయటపెట్టు, నా ముందు చెప్పుకో నీ సమస్య ఏమిటో. ఆ తర్వాత నీకు దానికి తగిన పరిష్కారాన్ని నేను అందిస్తాను. శ్రద్ధ లేని భక్తి, అర్థం కాని విద్య రెండు వ్యర్థమే. దానం చెయ్యకుండా దాచిన ధనం కానీ ఎవరికైనా ఉపయోగపడకుండా వృధా అవుతుంది కదా. సమయానికి అవసరం ఉన్న వారికి దానం చేస్తే అవసరం తీర్చిన తృప్తైన నీకు మిగులుతుంది. కాబట్టి నీ దగ్గర ఉన్న ధనం నీకు ఉపయోగకరంగా లేకపోయినప్పుడు అది వ్యర్థమే అవుతుంది. ఎప్పుడైనా సరే నీ ముందుకు వచ్చి ఎవరైనా కష్టంలో ఉన్నారని ఆదుకోమని అడిగితే వెంటనే ఆలోచించకుండా సహాయం చేయడానికి ప్రయత్నం చెయ్యి. నా భక్తులలో ఉండాల్సిన మొదటి లక్షణం ఇదే తల్లి. అందుకే నీతో ఈ మాటలు చెప్తున్నాను తల్లి. నీ మనస్సు వెన్న లాంటిది. నువ్వు ఎప్పుడు నా మాటలే వింటూ ఉంటావు. భక్తితో ఏదైనా సరే అడగకపోయినా సరే ఎవరైనా సహాయం కోసం వస్తే సరే వెంటనే అందించడానికి ప్రయత్నం చేస్తావు. ఎవరైనా కష్టంలో ఉంటే అల్లాడిపోతావు తల్లి. నీ మనస్సు అంత గొప్పది. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన భక్తురాలివి. నువ్వు ఎవరికైనా ఉపకారం చేస్తే దాన్ని గుర్తుంచుకోకు. ఎవరైనా సరే నీకు ఉపకారం చేస్తే దాన్ని మర్చిపోకు తల్లి. అంధకారంగా వచ్చిన వెలుగు అమితమైన ఆనందాన్ని ఇస్తుంది. అలాగే దుఃఖం తర్వాత వచ్చిన సుఖం అనేది ఉంటుంది చూడమ్మా, అమిత సంతోషాన్ని నీకు ఇస్తుంది.
పిరికితనం మనిషిని బలహీనపరుస్తుంది తల్లి. అదే ఆత్మవిశ్వాసమైతే మనిషిని విజయాల వైపు నడిపిస్తుందమ్మా. వీటిని నువ్వు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాలి. నువ్వు చేయాల్సిందల్లా చెయ్యి, భయపడకు, మనసులో స్థిరంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చెయ్యి, నాపై విశ్వాసం కలిగి ఉండు. ఈరోజు నీ మనసులోని కోరిక చెప్పుకోవడానికి నా ముందు కూర్చున్నావు. ముందు నీ చుట్టూ ఉన్న మాయని దూరం చేసుకో. ఆ మాయ నుండి నువ్వు బయటపడితే నీ చుట్టూ అంత సంతోషకరమైన వాతావరణమే కనిపిస్తుంది తల్లి. ఒక్కసారి నా కళ్ళలోకి చూస్తూ ఉండమ్మా. అది ఏ రూపమైనా సరే, నీ ఇంట్లో నేను విగ్రహ రూపంలో కనిపిస్తే అక్కడే కూర్చొని చూడు, లేదా ఒక ఫోటో రూపంలో ఉంటే ఆ ఫోటోని తదేకంగా చూస్తూ కూర్చో. లేదంటే నా దగ్గర ఒక ఫోటో కానీ విగ్రహం కానీ ఏదీ లేదు బాబా, మిమ్మల్ని చూడాలి అంటే ఎన్నో ప్రశ్నలు దూరంగా నేను కూడా రావాలి అని చెప్పి నువ్వు అనిపిస్తే వెంటనే నీ చేతిలో ఉన్న ఫోన్లో ఒక్కసారి వాల్పేపర్ రూపంలో నన్ను చూడు తల్లి, అంతే చాలు. నీ ముందుకు వచ్చి వాలిపోతాను. నీ మనసులోని కోరికను వినడానికి ఈ గురువారం నాడు నీ సమస్యను తీర్చడానికి నీ ముందుకు వచ్చాను తల్లి. ఈ కష్టం చూశాను నువ్వు భయపడుతుంది. ముందు ఆ కన్నీళ్లు తుడుచుకొని ఆ కష్టం ఏంటో నాకు తెలియపరచు. ముందు నా కళ్ళలోకి చూస్తూ కాసేపు మౌనంగా ఉండు. ఈ సాయి ధ్యానం చెయ్యి, వెంటనే నీకు మనశ్శాంతి లభిస్తుంది. నా మాటలు విను. ఎల్లప్పుడూ సాధువులతో అనుబంధంగా ఉండు. వారి కథలను విను, వారి పాదాలను పూజించు. తద్వారా అన్ని పాపాలు ప్రక్షాళన చేయబడతాయి తల్లి. నీ జీవితం నా బాధ్యత. నీ భారాన్ని నాపైన వేయి. నీ కష్టాలను భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా నామస్మరణ చేస్తూ ఉండు. నువ్వు ఎక్కడైనా సరే నా సహాయం ఖచ్చితంగా ఒకసారి కాకపోయినా మరొకసారి అందుకుంటావు. ఎటువంటి కీడైనా సరే తొలగిపోతుంది. నీలో ఉన్న ఆవేశాన్ని కాస్త తగ్గించుకో. ఇతరుల పట్ల ప్రేమపూర్వకంగా ఉండు. అలాగే నీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వారికి గౌరవం ఇవ్వడానికి ప్రయత్నం చెయ్యి. ఆకలితో ఉన్న వాళ్ళు ఎవరైనా ఎదురుపడితే వారికి భోజనం తింటావా అని అడిగి చూడు. వారు తింటారో లేదో కానీ నీకు అది మంచి జరుగుతుంది. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నావు అని ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది బాబా. నీ మాటలు విన్న తర్వాత నా మనసు కుదుట పడింది అని నా బిడ్డ ఇప్పుడు ఓపిక తెచ్చుకొని నా మాటలు వింటూ ఎంతో సంతోషంగా అటు నవ్వుతూ కనిపిస్తుంది. కష్టపడితేనే విజయానికి దారి దొరుకుతుంది తల్లి. భగవంతుడు కష్టానికి తప్పకుండా ఫలితం ఇస్తాడు. నీకు కూడా ఖచ్చితంగా ఇస్తాడులే, గుర్తుంచుకో. నువ్వు ఎప్పుడైతే కష్టాలను ధైర్యంగా ఓపికగా ఎదుర్కొంటావో అప్పుడు కష్టాల్లోనే నిరాశ కాదు తల్లి, ఆశ కిరణం కనిపిస్తుంది నీకు. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకేం కావాలి, నీ మనస్సు ఎంతో ఆహ్లాదంగా ఉంది. ఈరోజు నేను చెప్పే మాటలు వింటూ ఖుషి ఖుషిగా నవ్వుతూ ఉన్నావు. నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. అది సరైన సమయానికి నీ దగ్గరికి వస్తుంది. ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతుడికి తెలుసు కదా. మరి చింతించకు, భగవంతుడి పట్ల కృపగా ఉండు. ఎప్పుడైతే మన పాప పరిహారం జరుగుతుందో అప్పుడు భగవంతుడే నీ ముందుకు గురువు రూపంలో వస్తాడు.
అర్థం కావు. ఒక్కసారి అవి చేజారిన తర్వాత వాటి విలువ అర్థమై మనం ఎంతో బాధపడతాము.
అతడి పరిశీలనలో జీవుడికి జరగాల్సిన పరిహారాలు నివృత్తి జరుగుతుంది.
ఏమి చేయలేమని ఎంతో మదన పడతాము. అవి విలువైనా సరే, అది కాలమైనా సరే.
తల్లి, ప్రతి గురువారం నా కోసం ఏమిస్తావు అని అడిగితే నా బిడ్డ నాకు తెలుసు ఏమిస్తుంది అని. నేను కోరుకునేది ఒకటే, ఒకటి శ్రద్ధ, రెండు సబూరి. ఈ రెండు రూపాలలో వారికి ఉన్న కోరికలు, వారికి ఉన్న కష్టాలు అన్నిటినీ కూడా ఈ రూపంలో నేను తీసుకుంటాను. 1 రూపాయి లేదంటే 2 రూపాయల రూపంలో తీసుకుంటాను. నేను అడిగే 2 రూపాయల రక్షణ నువ్వు అనుకుంటున్న ఈ రూపాయలు కానీ ఒకటి నీ ఇష్ట, ఒకటి అనన్యమైనటువంటి నమ్మకం అనేది ఉంచుకోవాలి. రెండవది సబూరి, సంతోషంతో కూడిన కూరిమి అనేది నీకుంటే నీకు ఏదైనా సరే సాధిస్తావు అనే నమ్మకంతో నేను నా బిడ్డల దగ్గర ఈ శ్రద్ధ సబూరిని అందుకుంటూ ఉంటాను. నన్ను ప్రేమతో పిలిచిన వారి వద్దకు నేను పరిగెత్తుకొని పోయి ప్రత్యక్షమవుతాను తల్లి. నా భక్తుల నుండి నేను కోరుకునేది హృదయపూర్వకమైన ప్రేమని మాత్రమే అని ఎవరు ఇంకా గుర్తించటం లేదు. దేవుని పట్ల విశ్వాసం ఉంచితే చాలు. ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోకూడదు. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూస్తే వారిలో ఉన్న చెడు లక్షణాలను పట్టించుకోకపోతే జీవితం ఎంతో బాగుంటుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎంతో అందంగా కనిపిస్తారు. నవ్వుతూ ప్రశాంతమైన జీవితాన్ని కనబడుతుంది. వారిలో ఉన్న చెడు లక్షణాలను చూసినట్లయితే నీ చుట్టూ కూడా చెడు వాతావరణం అనేది ఏర్పడుతుంది. మనకు మనం మంచిగా ఉన్నామా లేదా అనేది మాత్రమే చూసుకోవాలి. మనల్ని మనం పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోవాలి. అంతేకాని ఎవరిని నువ్వు నొప్పించకూడదు. ఎవరి కర్మ బాధ్యతలు వారే అనుభవించాలి. కాబట్టి కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. అలాంటప్పుడు నువ్వు చేసే మంచి కర్మలు నీ చుట్టూ ఉంటాయి. అవి నువ్వు చెడు చేస్తే ఆ చెడు కర్మలు నిన్ను పట్టి పీడిస్తుంటాయి. కాబట్టి సన్మార్గంలో నువ్వు నడవాలి అన్నది నా ఉద్దేశం. తల్లి, దైవం మానుష రూపేణ అంటే దైవం ఎక్కడో లేదు, మనిషి రూపంలోనే మన చుట్టూ మన దగ్గర ఉంటుంది. మనల్ని నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లి, మనం ఈ భౌతిక శరీర దహన కారణమైన తండ్రి, మన చుట్టూ ఆవరించి ఉన్న చీకట్లు అజ్ఞానం తొలగించిన గురువు, మనకు సేవకు అవకాశం కల్పించిన భగవత్ స్వరూపం అతిథి. కాబట్టి వారికి ఎప్పుడూ కూడా నువ్వు కృతజ్ఞతగా ఉండాలి. తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో నేను చెప్పిన విధానంగా నా కళ్ళలోకి చూస్తూ కూర్చున్నావు.
నీ బాధని పంచుకుంటున్నావు. భగవంతుడు మనకు కష్టాలని ఇస్తూ మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడని చెప్పి అనుకోవచ్చు, కానీ నిజానికి భగవంతుడు మనల్ని ఈ విధంగా పరీక్షిస్తున్నాడు అని ఎందుకు అనుకోకూడదు? నీకు వ్యతిరేకంగా దుష్కృత్యాలు చేయు వారిపైన నువ్వు మండిపడకూడదు. ఈ సాయి నిరంతరం నిన్ను రక్షిస్తూ ఉన్నాడన్న నమ్మకంతో ప్రశాంతంగా ఉండి చాలు. ఎవరి తప్పులు వారిని బాధిస్తాయి, ఇది గుర్తుపెట్టుకో. జీవితాన్ని నువ్వు స్వర్గమయం చేసుకోవడం అనేది మన చేతిలోనే ఉంటుంది. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా, వాళ్ళకు చెడు చేయకుండా బాబా సూక్తులు పాటిస్తూ జీవితం గడిపితే స్వర్గం ఎక్కడో కాదు తల్లి, భూమి మీదనే నీ చుట్టూనే కనిపిస్తుంది. నేను నీ ప్రార్థనలు వినడం లేదని నువ్వు అనుకోవద్దు. నిన్ను ప్రతిరోజు నీ ప్రార్థనలను వింటున్నాను మరియు నేను నీ ప్రార్థనలన్నింటినీ మంజూరు చేస్తాను. కానీ నువ్వు శ్రద్ధ సబూరిని నాకు అందిస్తే చాలమ్మా. మన ఆలోచన మంచిదైతే నీ చుట్టూ ఉన్నది కూడా మంచిగానే కనిపిస్తుంది. ఎదుటివారి ఆలోచనలు తప్పుగా ఆలోచిస్తే అవే భావనలు నీకు మెదులుతాయి. విరుద్ధమైన అభిప్రాయ వివరణ కూడా మనకొద్దు కాబట్టి వాటి నుండి నువ్వు దూరంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. అవసరమైన ఈ శ్రమంతా మనకు ఎందుకు చెప్పు? కేవలం శ్రద్ధతో భక్తితో సాయి జపం చెయ్యి. సాయి నామస్మరణ నేను పలుకుతూ ఉండు. నన్ను కేవలం స్మరించటంలోనే నీ జీవితం మంచిగా సాగిపోతుంది. అంతఃకరణంలో నా యందు విశ్వాసం ఉంచాలి. ఏ కోరిక కోరుకోకుండా నిష్కామంగా నన్ను ఆరాధిస్తే చాలు. నీ మనసులో ఉన్నది, నీకేం కావాలన్నది నేను ప్రతి అడుగడుగున నీ ముందు ఉండి వాటిలో విజయాన్ని నీకు కలిగిస్తాను. ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తూ ముళ్ళ నుండి తప్పించుకొని ముందుకు పోవడం ఒకటే సులభమైన ఉపాయం. అప్పుడే ఏ భయం లేకుండా మన శాశ్వత నివాసానికి మనం చేరుకోగలుగుతాము అని నా గురువు నాకు బోధించాడు. నువ్వు కూడా అదే దారిలో నడవాలి అన్నది నా ప్రయత్నం. తల్లి అడిగిన క్షణమే అనుకున్నట్టుగానే నేను ఏ విధంగా నా బిడ్డతో చెప్పాను, ఏ విధంగా నేను కోరుకుంటున్నానో ఆ విధంగానే ఈరోజు నాకు కడుపు నిండా నా బిడ్డ నాకు అన్నం పెట్టింది. దీనికి నేను ఎంత సంతోషపడ్డానో తెలుసా తల్లి? ఎంత ఆనందం వేసిందో తెలుసా? నా బిడ్డ ఈరోజు అనుకున్నట్టుగానే నేను ఏం కావాలని అడిగాను అదే మనసుకు తోచినట్టుగా చేసి పెట్టింది. నిజంగా నాకు చాలా ఆనందం వేసిందమ్మా. ఈ రోజుకు నువ్వు అనుకున్నట్టుగా నేను అడిగింది నువ్వు నాకు ఇచ్చావు. మరి నువ్వు అడిగింది నేను ఇవ్వాలి కదా తల్లి. తప్పకుండా ఇచ్చి తీరుతాను. అది నేనే ఇవ్వాలి. నువ్వు ఖచ్చితంగా ఆ విషయంలోనే సంతోషిస్తావు. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తున్నావని నాకు తెలుసు. అంత అనుకూలంగా మార్చే బాధ్యత నాది. నువ్వు ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు తల్లి. నువ్వు ధైర్యంగా ఉండగలిగితేనే నీ సాయి కూడా సంతోషంగా ఏదైనా చేయగలడు. నేనున్నాను అని నువ్వు నమ్మితే చాలమ్మా, నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని నీ ముందుకు నడిపిస్తాను. తల్లి, మన మధ్య ఉన్నది ఏ అనుబంధం, ఏ జన్మలోనిది మన సంబంధం. నన్ను నడిపించే ఓ మార్గదర్శి, నాకు తెలిసింది నీ ఆరాధనయే, నా ధ్యానమంతా నీ సాధనయే. నా బిడ్డ ఎన్ని మాటలు పలుకుతుందో ఈ విశాల విశ్వంలో నువ్వెక్కడున్నా నేను నీతోనే ఉంటాను బిడ్డ. నీ హృదయమే నా నివాసం. నీవు సప్త సముద్రాలకి అవతల ఉన్నా సరే నా అనుగ్రహ దృష్టి మాత్రం నీ మీదనే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో. ఎందుకంటే నువ్వు నన్నే నమ్ముకున్నావు. ఎప్పుడు ఈ సాయి నామస్మరణతో ముందడుగు వేస్తావు. ఏదైనా సరే పని చెయ్యాలి అంటే ముందు సాయితో అడుగు అడుగు. తల్లి, నీకేదైనా క్లిష్టమైన పరిస్థితి వస్తే వెంటనే నా ముందు కూర్చొని మనసులో నీ బాధ చెప్పుకొని, ఈ సమస్య వచ్చింది, ఇది ఏ విధంగా తీర్చాలి బాబా అని రెండు చీటీలలో వేసి నా పాదాల ముందు పెడతావు. తర్వాత కళ్ళు మూసుకొని ఎంతో చక్కగా నీకు కావలసింది నీకేం జరగాలని చెప్పి నువ్వు రాసి పెట్టి ఉంటావో అదే ఖచ్చితంగా నువ్వు తీయగలుగుతావు. అది నీ మనసుకు నా మనసుకు తెలిసిన నిజం. ఒక జవాబులాగా నీకు ఆ పేపర్ రూపంలో ఇస్తానమ్మా. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలు నిజం ఉన్నంత వరకు కూడా ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు చెప్పిన మాటల్లో కానీ అక్కడ జరిగిన సన్నివేశంలో కానీ నీ తప్పు లేనప్పుడు ఎందుకు నువ్వు భయపడతావు? నువ్వు దైవానికి మాత్రమే భయపడాలి, మనిషికి కాదు. నీ మనసులో బాధ బాగా గూడ కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండవద్దు. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో చాలు. నీ బాబాని నేనుండగా నీకు ఏది కూడా ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించు, ఇక అంతే చాలు. ఆ బాధని నేను మటుమాయం చేస్తాను. తల్లి, ఈరోజు ఈ గురువారం నాడు ఈ సాయి ముందు కూర్చొని నా కళ్ళలోకి చూస్తూ ఈ మాటలు వింటున్నావు కదూ. అసలు బాధ అనేది ఎలా పడుతుంది? మనసులోని కోరికలు ఎలాగా ఎక్కువ అయినప్పుడు మాత్రమే బాధ అనేది పుడుతుంది. అదే ఆ కోరికలను నువ్వు అణుచుకొని నాకున్నది చాలు బాబా, భగవంతుడు మూడు పూటలు నాకు కడుపు నిండా అందిస్తున్నాడు, ఇంతకంటే నాకు ఇంకేమీ వద్దు, ఆ భగవంతుడికి నేను ఎంతగానో రుణపడిపోయాను. తల్లి, నీ మనసులో ఎంతో గొప్ప ఆలోచన ఉంది. అసలు నీకేం కావాలి అన్నది నాకు తెలుసు. జీవితంలోని అందరిలోనూ నువ్వు ఒక మంచి స్థాయిలో ఉండాలి అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు ప్రతి విషయంలోనూ నిన్ను బాధ పెడుతున్నారని నాకు తెలుసు. అది ఎంతో కాలం ఉండదులే, వారికి తగిన బుద్ధి పాఠాలు నేను నేర్పిస్తాను కదా.
వారిని అలాగే మాట్లాడనివ్వు. తల్లి, నీ జీవిత సమస్య నాది నా పాదాల దగ్గర ఉంచావు. ఇక నువ్వు మర్చిపో. ఎవరి గురించి పట్టించుకోకు. వాళ్ళన్నది వీళ్ళన్నది అస్సలు ఆలోచించకు. ఎవరి అన్నది వారే అనుభవిస్తారు కదా. వాటి గురించి ఇంకా మర్చిపో. ఇంకా నీ ప్రక్కన నిన్ను బాధ పెట్టిన వారి గురించి కూడా అస్సలు ఆలోచించవద్దు. ముందు జరిగేది చూడు, దానికి తగిన పరిష్కారం ఆలోచించు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఈ కష్టం ఉందో ఆ కష్టానికి ఈ బాబా ముందు కూర్చొని చెప్పుకో. అంతేకాని ఎదుటివారి చెప్పుకుంటూ ఉంటే ఎలాంటి ప్రయోజనము ఉండదు. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే నీ బుద్ధి, నీ జ్ఞానం ఆ విధానంగానే పనిచేస్తుంది, తయారవుతుంది. నీ భావం ఎలా ఉంటే నువ్వు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుంది. నీ భావాలు దుర్మార్గంగా కనిపిస్తే, అలా ఆలోచిస్తే ఎదుటి వాళ్ళందరూ కూడా దుర్మార్గులుగా నీకు కనిపిస్తారు. నీ భావాలు మంచి అయితే ఎదుటి వాళ్ళందరూ కూడా నీకు మంచిగానే కనిపిస్తారు. నీ మాటకు, నీ సంకల్పానికి ఉన్న బలాన్ని తక్కువగా అంచనా వేసుకోవద్దు. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తికి మించిన బలమైన ఆయుధం ఏమీ లేదు. తల్లి, సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నావనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది బాబా అని ప్రతిసారి కూడా చెప్తూ ఉంటావు కదా. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు, అది మనశ్శాంతిని దూరం చేస్తుందమ్మా అని నేను కూడా నీతో చెప్తూనే ఉన్నాను. అయినా సరే ప్రతిసారి కూడా నువ్వు ఒకరి గురించి ఆలోచిస్తావు, ఒకరి బంధం గురించి ఆలోచిస్తావు, ఎవరు ఏదో అన్నారని ఆలోచిస్తావు. అవన్నీ పక్కన పెడితే నువ్వు కోల్పోయిన మనశ్శాంతి మళ్ళీ నీకు దక్కుతుంది. నిన్ను నిందించిన వారిని నువ్వు నిందించకు, ఓర్చుకొని చూడు. నీ ఓర్పు నాకు సంతోషాన్ని ఇస్తుంది. నా నామాన్ని జపించి చూడు, పక్కకు తప్పుకో, అంతా నేను చూసుకుంటాను. నీ ఓర్పుకు ఫలితాన్ని తప్పకుండా నేను అందిస్తాను కదా. ఎవరో ఏదో అన్నారు అని తిరిగి వారిని నువ్వు అనడంలో ఎలాంటి ప్రయోజనము లేదు. వారికి నీకు తేడా లేకుండా పోతుంది. కాబట్టే ఈ సాయి మాటలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఈ గురువారం నాడు నీకు ఒక గొప్ప అవకాశాన్ని అందించాను. నువ్వు నీలో ఉన్న భావాలని బయటపెట్టు, అంతే. నీ మనసులో ఉన్న కోరికలు నాతో పంచుకో. నీకెప్పుడు ఏమి ఇవ్వాలన్నది నేను చూసుకుంటాను. నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తాను అని చెప్పి బాబాగారు ఈరోజు ఈ గురువారం నాడు ఒక మంచి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చితే శ్రద్ధ సబూరిని కామెంట్ చేసి అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.